తహశీల్దార్ రమణయ్యను హత్య చేయటం వెనుక కుట్ర ఉందని, ప్రభుత్వం భూముల్ని కాపాడే రెవెన్యూ అధికారులకే రక్షణ లేకపోతే తాము ఎలా పనిచేయగలమని విశాఖ జిల్లా రెవెన్యూ సిబ్బంది నాయకులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. విశాఖలో భూముల ధరలు పెరగటం వలన అధికారులు అనేక ఒత్తిళ్లకు గురవుతున్నారని రెవెన్యూ అధికారుల సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. రమణయ్య హత్యకు నిరసనగా విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. నిందితులను పట్టుకుని కఠినమైన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు.
కావాలి కావాలి మాకు రక్షణ కావాలి, కావాలి కావాలి మాకు రక్షణ కావాలి, కావాలి కావాలి మాకు రక్షణ కావాలి. హంతకులను వెంటనే, హంతకులను వెంటనే, హంతకులను వెంటనే, హంతకులను వెంటనే, హంతకులను వెంటనే. ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు, ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు, రెవెన్యూ ఉద్యోగులకు రక్షణ.
విశాఖపట్నం రూరల్ మండల తహసీల్దార్ అండ్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్గా పనిచేసిన రమణయ్య గారిని ల్యాండ్ మాఫియా అతి దారుణంగా కిరాతకంగా రాడ్లతోటి ఇంటికి వచ్చి వారిని లేపి చంపిన ఉదంతం అందరికీ తెలిసిందే. ఇక్కడ విశాఖపట్నంలో ల్యాండ్స్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్స్కి విపరీతమైన రేటు పెరగడం వల్ల చేయకూడని రీతిలో చేయకూడని పనులు ఎంఆర్ఓ మీద చేయమని ఒక విపరీతమైన ఒత్తిడి తీసుకువచ్చి చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు తహసీల్దార్ని ఈ విధంగా చంపడం అనేది వాళ్ళ దృష్టిలో ఒక మెసేజ్ పంపిద్దాము, ఈ ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒక మెసేజ్ పంపిద్దాం, మేము మాఫియా చెప్పిన పనులు చేయకపోతే ఈ విధంగానే మర్డర్ చేస్తాం, ఈ విధంగానే కిరాతకంగా చంపుతాం, మీరు ఇంట్లో ఉంటే మేము వచ్చి చంపినప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడలేరు అనే ఒక మెసేజ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వడానికి వారు చేసిన పన్నాగం కనిపిస్తుంది. మేము వెంటనే మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు రక్షణ కల్పించాలా, మేము ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడటంలో ప్రముఖ పాత్ర వహిస్తాం, మా కంట్రోల్లోనే మా డిస్పోజల్లోనే మాకు ప్రభుత్వ భూములు ఉంటాయి కాబట్టి ఆ ప్రభుత్వ భూములకి కస్టోడియన్గా మేము ఉంటాం కాబట్టి ఆ ప్రభుత్వ భూముల్ని కాపాడే సందర్భంలో ఇలాంటి ల్యాండ్ మాఫియా బారిన మేము పడుతున్నాం, మా కుటుంబాలకు రక్షణ లేకుండా పోతుంది. అంచేత మేము ప్రభుత్వాన్ని ఇమీడియట్గా మేము డిమాండ్ చేసేది ఏంటంటే వెంటనే వీరిని ఒక వారం రోజుల్లో ఈ ముద్దాయిల్ని పట్టుకోవాలా. వీరు ప్లాన్డ్గా వెరీ ప్లాన్డ్గా రాడ్స్ పట్టుకుని మా కాపు కాసి బయటికి ఎంఆర్ఓని తలుపు కొట్టిన తర్వాత వారు బయటికి వచ్చిన తర్వాత చంపారు కాబట్టి ఇది ప్లాన్డ్ మర్డర్గా వస్తుంది. ఇది ఉద్రేకపూర్వకంగా అప్పటికప్పుడు చేసిన మర్డర్ కాదు, ఇది ఒక నాలుగైదు రోజుల నుంచి ప్లాన్డ్గా చేయడం వల్ల తహసీల్దార్ని చంపడం జరిగింది. ఈవేళ తహసీల్దార్ అండ్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారి రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకు కానీ లేకపోతే కిందన పనిచేస్తున్న ఉద్యోగులకు కానీ రక్షణ లేకుండా పోతుంది. అందుచేత వెంటనే వీరిని ప్లాన్డ్ మర్డర్గా three not two section attract అయ్యేలాగా వీరి మీద చట్టబద్ధమైన చర్యలు తీసుకుని వెంటనే ఎవరైతే దోషులు ఉన్నారో దోషుల్ని పట్టుకోవాలా, దోషుల్ని వాళ్ళ కేసు నిరూపణ అవడానికి ప్రత్యేకమైన ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టాలా. ఎందుకనంటే ఒక తహసీల్దార్ అండ్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ని చంపినప్పుడు దీన్ని మామూలు కేసుగా చూడకూడదు. ఈవేళ పది లక్షల ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు అందరూ కూడా వాళ్ళకి ధైర్యం చేకూర్చాలని అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం మీద చెయ్యి వేస్తే ఇది ప్రభుత్వం మీద చెయ్యి వేసినట్టుగా భావించి ఇమీడియట్ గా అతను పట్టుకుని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ చేసి ఆరు మాసాల్లో అతనికి ఉరిశిక్ష వేసేలాగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, ఈ వేళ ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాలంటే ఒక తహసీల్దార్ సింగిల్ గా ఏం చేయలేకపోతున్నారు. వారి దగ్గర ఉన్న స్టాఫ్ కూడా బలం ఉండదు. ఇమీడియట్ గా అర్బన్ అర్బన్ మండల ఆఫీసులో ఏదైతే కార్యక్రమం మనకి విశాఖపట్నం అర్బన్ మండల కార్యాలయం ఉన్నాయో ఆ కార్యాలయం దగ్గర పోలీస్ బందోబస్తు పెట్టాలా. మరి ఈ తహసీల్దార్స్కి వాళ్ళకి హెడ్ క్వార్టర్స్ లో క్వార్టర్స్ నిర్మించాలా, క్వార్టర్స్ దగ్గర బందోబస్తు పెట్టాలా. మరి ఆ విధంగా చేస్తే మాకు రక్షణ ఉంటుంది. ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడటానికి మరింత రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అంచేత ఈ విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలా. మరి విశాఖపట్నం రూరల్ మండలం అంటే అక్కడ కొన్ని వేల కేసులు అక్కడ పెండింగ్ లో ఉన్నాయి. ఆ కేసులను డీల్ చేయడానికి ఒక తహసీల్దారు, ఒక డిప్యూటీ తహసీల్దారు, ఒక సీనియర్ అసిస్టెంట్, ఒక జూనియర్ అసిస్టెంట్ సరిపోరు. కాబట్టి అక్కడ ఒక డిప్యూటీ కలెక్టర్ మండల ఆఫీసుగా దాన్ని తయారు చేసి అక్కడ ఒక తహసీల్దార్ని, ఒక డిప్యూటీ కలెక్టర్ని, తహసీల్దార్ని, నలుగురు డీటీల్ని, నలుగురు సీనియర్ అసిస్టెంట్ని, నలుగురు ఆర్ఐల్ని, నలుగురు జూనియర్ అసిస్టెంట్ని అక్కడ సంఖ్యను పెంచి ఆ వర్క్ ఏదైతే ఉంటుందో ఆ వర్క్ లోని తగ్గించాలని, ఆ విధంగా అర్బన్ ఆఫీస్లో ఏమైతే ఇలాంటి మండలాలు ఉన్నాయో, రూరల్ మండలం కానీ, పెందుర్తి మండలం కానీ, భీమిలి మండలం కానీ, ఆనందపురం మండలం కానీ, ఈ మండలాల్లో ఎక్కువ ల్యాండ్ వాల్యూ పెరిగిపోయి ల్యాండ్ మాఫియాలు పెరుగుతున్నారు. కాబట్టి అక్కడ ఈ కార్యక్రమాలు చేయాలని మేము కోరుతున్నాం. వెంటనే తహసీల్దార్ డ్యూటీలో చనిపోయారు కాబట్టి, తహసీల్దార్ ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడే చర్యలో అతను చనిపోయాడు కాబట్టి, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడటంలో అతను చంపబడ్డాడు కాబట్టి వెంటనే ప్రభుత్వం అతనికి పెద్ద మొత్తంలో ఎక్స్గ్రేషియో ఇవ్వాలని.